చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తూ స్థానికంగా ఉన్న రైతులకు పంటలపై దాడి చేయకుండా దాదాపు ఐదు రోజుల పాటు విరామం ఇచ్చిన ఏనుగులు మళ్ళీ పులిచెర్ల మండలంలోకి ప్రవేశించాయా అంటే అవుననే అంటున్నారు స్థానిక రైతులు. అవి మళ్ళీ శుక్రవారం రాత్రి పులిచెర్ల మండలంలోకి ప్రవేశించినట్లు వారు పేర్కొంటున్నారు. సదుము, సోమల పరిసర ప్రాంతాల్లో సంచరించిన ఏడు ఏనుగులు మళ్ళీ శుక్రవారం రాత్రి పులిచెర్ల మండలంలోకి ప్రవేశించి స్థానికంగా ఉన్న పంటలపై దాడులు కొనసాగించి చివరికి అవి తూర్పు అటవీ ప్రాంతంలోకి చేరినట్లు వారు పేర్కొంటున్నారు. దీంతో పులిచెర్ల మండలంలోని రైతులకు మళ్ళీ కష్ట నష్టాలు ఎదురయ్యే పరిస్థితి దాపరించింది. కల్లూరు పశ్చిమ విభాగంలోని గోగులమ్మ వంక నుంచి సుమారు ఏడు ఏనుగుల గుంపు శనివారం వేకువజామున పాళ్లెం పంచాయతీ కోటపల్లి సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలోని బోధబండ వద్ద చేరుకున్నట్లు సంబంధిత శాఖాధికారులు పేర్కొంటున్నారు. రాత్రికి అవి కోటపల్లి, జూపల్లి, పాలెం సమీపంలోని పంటలపై దాడులు చేసే అవకాశం ఉందని, కాబట్టి రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు. పగటి పూట లేదా రాత్రి వేళల్లో పంట పొలాల వద్ద వెళ్ళేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, లేదంటే రైతులు కంటపడి ఆస్తి ప్రాణ నష్టం కలిగించే అవకాశం ఉందని వారు హెచ్చరించారు. తెల్లగొడ్డలు అలాంటివి ధరించి పంట పొలాల వద్ద వెళ్ళరాదని ఈ సందర్భంగా వారు రైతులకు సూచించారు. కాబట్టి పులిచెర్ల మండలంలోని ప్రజలు ప్రతి ఒక్క పూట అప్రమత్తంగా ఉండాలని, ఏ క్షణంలోనైనా ఏనుగుల జాడ కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని, వెంటనే అక్కడ చేరుకుని వాటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేస్తామని ఇప్పటికే పులిచెర్ల మండలంలోని ప్రజలకు అటవీ శాఖ అధికారులు సూచించారు.